మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నా పేరు నూకేష్. ప్రస్తుతం మనం ఇప్పుడు అనకాపల్లి గవరపాలెం పీలా సోమేశ్ నాయుడు గారి వీధిలో ఉన్నాం. శరన్నవరాత్రుల సందర్భంగా ఈ ఎక్కడా లేని విధంగా 30 అడుగుల భారీ దుర్గాదేవి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటుకు గల కారణాలు ఏంటి? ఈ విగ్రహం తయారు చేయడానికి శ్రీకారం చుట్టింది ఎవరు? ఈ ఆలయ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఈ 30 అడుగుల భారీ విగ్రహాన్ని తయారు చేస్తున్నటువంటి శిల్పి దిగుమూర్తి రామ్మూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ విగ్రహం తాలూకు విషయాలు తెలుసుకుందాం. రామ్మూర్తి గారు చెప్పండి, ఈ విగ్రహం తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
మాకు 40 నుంచి 30 డేస్ దాకా మాకు ఈ విగ్రహాన్ని తయారు చేయగలిగాం. అయితే మా స్టాఫ్ ఇంచుమించు 10 మంది వరకు, మేము 10-15 మంది వరకు కష్టపడ్డాం.
ఈ విగ్రహం పూర్తిగా మట్టితోనే తయారు చేస్తున్నారు, ఎటువంటి ప్లాస్టర్ ప్లార్స్ ఏమైనా వాడుతున్నారు?
దీన్ని పర్యావరణం కాపాడినందుకు మేము ఓన్లీ మట్టితోటే చేయడం అయితే జరిగింది. దీనికి గడ్డి, నెక్స్ట్ కర్రలు, ఇవన్నీ మిగతా అన్ని కూడా యూజ్ చేయడం అయింది. అంతేకాని ఎటువంటి ప్లాస్టర్ పారిస్ కూడా ఇందులో యూజ్ చేయడం అనేది జరగలేదు. 15 నుంచి 10-12 మంది వరకు మేము 40 డేస్ నుంచి మేము కష్టపడుతున్నాం ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి. ఈ భారీ విగ్రహాన్ని తయారు చేయడానికి రాత్రులు పగలు మేము కష్టపడి 40 డేస్ నుంచి మేము కూడా కష్టపడి ఈ విగ్రహాన్ని తయారు చేసాం.
ఈ విగ్రహం తయారు చేయడానికి సుమారు మీకు మట్టి ఎన్ని టన్నులు మట్టి పట్టింది?
మాకు మినిమము ఒక 2 తాటల దగ్గర మట్టి వేసామండి. దీని నుంచి ఒక 5 టన్నుల దగ్గర ఉంటుంది మినిమం. నెక్స్ట్ దీన్ని ముందు ఎదురుతోటి ముందు స్ట్రక్చర్ అంతా తయారు చేసి ఆయా మొత్తం వర్క్ అంతా స్టాచ్యూ అంతా మొత్తం ఎదురులోనే చూపెడతాం. చూపెట్టిన తర్వాత మేము గడ్డి మిగతా అన్ని యూజ్ చేసి దీని మీద మట్టి ప్లాన్ చేయడం అవుతుంది. మట్టితోటి తయారు చేసాం.
అంటే మామూలుగా అమ్మవారు అంటేనే చాలా పవర్ఫుల్, చాలా నియమనిష్టలతో ఉంటారు. ఈ విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు మీరు ఇన్ని రోజులు కూడా ఎటువంటి నియమనిష్టలతో వర్క్ చేస్తున్నారు?
ఈ అమ్మవారు చాలా శక్తి అయిన అమ్మవారు. ఈ అమ్మవారిని తయారు చేసేటప్పుడు మేము నియమనిష్టలతో ఉంటాము. ఎన్వి గట్ట ఏమి కూడా మేము ముట్టుకోము. జస్ట్ మేము ఏంటంటే అమ్మవారు దీక్ష ఎలాగైతే చేస్తామో అదే విధంగా మేము దీక్ష చేస్తూ అమ్మవారిని చేయడం జరిగింది.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి శివశక్తి ఫ్రెండ్స్ వ్యవస్థాపకులు అయినటువంటి పిల్ల రాముడు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఇంత భారీ విగ్రహాన్ని పెట్టడానికి గల కారణాలు ఏంటి? 30 అడుగుల విగ్రహం అంటే మామూలు విషయం కాదు. ఇంత భారీ విగ్రహం జిల్లాలోనే ఎక్కడా కూడా లేదు. అటువంటి విగ్రహాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఈసారి శరన్నవరాత్రుల్లో భాగంగా. ఈ ఏర్పాటుకు గల కారణాలు ఏంటి?
జై దుర్గా భవాని. మేము 1995లో ఈ శివశక్తి ఫ్రెండ్స్ స్థాపన జరిగింది. మీరు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా సుమారు 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభతరుణంలో మా కమిటీ సభ్యులు, మా వీధుల మహిళలందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో ఈ 30వ సంవత్సరం ఏదైనా ఒక వినూత్నమైన కార్యక్రమం చేయాలి అని ఒక సంకల్పించినప్పుడు అందరూ కూడా ముక్త కంఠంతో 30వ సంవత్సరం 30 అడుగులు భారీ విగ్రహాన్ని నెలకొల్పితే చాలా బాగుంటుందని మా యొక్క అభిలాష. ఆ యొక్క కోరికని ఈ శిల్పి దిగుమూర్తి రామ్మూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మరొకసారి వెనకడుగు వేయకుండా మీరన్న కార్యక్రమాన్ని నేను దిగ్విజయం చేస్తానని ఆయన అనడం, మా వీధిలో ఉన్న అందరూ కూడా ముక్తకంఠంతో కార్యక్రమం చేయండి అన్నారు. అదే కాకుండా మరి అనకాపల్లి పట్టణంలో మాకు కొంతమంది దాతలు, శాశ్వత దాతలు ఉన్నారు. ఆ శాశ్వత దాతల తాలూకా ప్రగాఢ విశ్వాసంతో ఈ నవరాత్రుల్ని మేము ప్రతి ఏడాది కూడా ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరాన్ని నెలకొల్పి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అందులో భాగంగానే 10వ సంవత్సరం అమ్మవారి లలితాదేవి అవతారం కార్యక్రమం నెలకొల్పినప్పుడు చిన్న సిచ్యువేషన్ జరిగింది, అపశృతి. ఆ అపశృతి ఏంటంటే అమ్మవారి పందిరి కాలిపోయింది. కాలిపోయినప్పుడు మేము చాలా బాధపడ్డాం. బాధపడిపోయినప్పుడు అనకాపల్లి పురవీధుల్లో మొత్తం గ్రామం గ్రామం ఊరు ఊరంతా వచ్చి ఆ విగ్రహాన్ని మళ్ళీ యథావిధిగా సాయంత్రం దాన్ని చాలా అద్భుతంగా మళ్ళీ తయారు చేసి మా నవరాత్రులకి ఎటువంటి ఆటంకం లేదు అని ఆ దుర్గమ్మ ఉన్నదే నిదర్శనం అదే రోజు. అలాంటి 15వ సంవత్సరం విజయవాడ కనకదుర్గ అమ్మవారి భారీ సెట్టని వేయడం జరిగింది. అలాగే 25వ సంవత్సరం అమ్మవారిని 7 సప్త ద్వారాలతో అమ్మవారిని లక్ష్మీదేవి అలంకరణతో ఒక పెద్ద భారీ సెట్ను వేసాం. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 30 అడుగుల విగ్రహాన్ని నెలకొల్పి అనకాపల్లి పట్టణ ప్రజలకి ఒక అద్భుతమైన అమ్మవారిని చూపించి అమ్మవారి తల దర్శనానికి అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తద్వారా మీ అందరికీ కూడా 10 మందికి తెలియచేయాలని ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. మరి ఇందులో భాగంగానే 11వ తేదీని అనకాపల్లిలో మరి ఈ రోజు వరకు ఇటువంటి దుర్గాదేవిని ఎవరు నెలకొల్పలేదు. అదేవిధంగా 11వ తేదీ దసరా ముందు రోజుని 30,000 మందికి భారీ అన్న సమారాధన ఈ చుట్టుపక్కల ఈ 4 వీధుల్లో ఏర్పాటు చేసి ఇస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా జయప్రదం చేస్తారని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం.
అలాగే ఈ యొక్క ఆలయం ఈ కమిటీ తాలూకా మరో వ్యక్తి ఉపాధ్యక్షులు మనతో ఉన్నారు.
ఇక్కడ ఇంత ప్రత్యేకంగా అంటే ఇన్ని సంవత్సరాలు మీరు శరన్నవరాత్రుల్లో ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఆహ్లాదకర కార్యక్రమం కావచ్చు, ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలు అటు ఏర్పాట్లు చేయడానికి గల కారణాలు ఏంటి?
జై దుర్గా భవాని. దసరా శరన్నవరాత్రులో భాగంగా మేము ప్రతి సంవత్సరం కూడా గత 29 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా దినదిన ప్రవర్ధమానమై ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు మా చేత స్వయంగా చేయించుకొని అమ్మవారే కల్లోకి వచ్చి మీరు ఇటువంటి విగ్రహాలు అవి పెడుతున్నారు, మాకు త్రిశక్తి స్వరూపునిగా కల్లోకి వచ్చింది అమ్మవారు, అందుకని 3 ముఖాలతో అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అటువంటి లక్ష్మీ దుర్గా సరస్వతులను ఏర్పాటు చేసి ఈ ఏర్పాటులో శరన్నవరాత్రి భాగంగా 9 రోజులు కూడా 9 కార్యక్రమాలు పెట్టి ఈ శరన్నవరాత్రి భాగంగా ప్రతి మహిళ కూడా 9 రోజులు కూడా కార్యక్రమాలతో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా దీపార్చన కార్యక్రమం, రెండో రోజు లక్ష కుంకుమార్చన, మూడో రోజు లక్ష పసుపు నోము, తర్వాత అమ్మవారి వాయినాలు, అన్న సమారాధన, శివపార్వతుల హరిహరుల కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది ప్రతిరోజు. తర్వాత 108 కలశాలతో స్వామివారికి శివపార్వతుల కళ్యాణానికి కలశాభిషేకం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా ప్రతిరోజు అనేక కార్యక్రమాలతో ఈ యొక్క శరన్నవరాత్రులు భాగంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపాకాతులకు కృపాప్రసాదాలను స్వీకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం.
ఈ యొక్క కమిటీ తాలూకా చైర్మన్ గారు బుద్ధ జగన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఈ విగ్రహం ఊరేగింపులోకి 9 రోజులు శరన్నవరాత్రులు అయిన తర్వాత ఊరేగింపులోకి వెళ్ళడానికి సాధ్యమేనా?
ఇది సాధ్యం అవ్వదండి. ఎందుకంటే ఈ విగ్రహాన్ని ఇక్కడే మేము నిమజ్జనం చేస్తున్నాం. ఉత్సవ విగ్రహం ఇంకోటి ఉంటుందండి, దాన్ని పురవీధుల్లో తిప్పుతామండి. అలాగే ఈ విగ్రహం తయారు చేయడానికి చాలా మంది శిల్పులు వచ్చారు. వాళ్ళు ప్లాస్టర్ ప్యారిస్ చేయడానికి ముందుకొస్తే అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ప్రకృతిని కాపాడుకోవడం మన బాధ్యత అని దీన్ని అట్టి పరిస్థితుల్లో అధ్యక్షులు వారు ఒప్పుకోలేదు. మట్టితో చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. అందువల్ల దీనికి పూర్తి సహకారం మన శిల్పి రామ్మూర్తి గారు కూడా 100% దీనికి న్యాయం చేశారు. దీనికోసం సుమారుగా 30 రోజుల నుండి వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందరూ వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి 10 మందికి తెలియజేస్తారని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు శరన్నవరాత్రులు 9 రోజులు కూడా ఇక్కడ భారీ ఎత్తులో జనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భక్తులకి ఏ విధంగా అటువంటి ఏర్పాట్లు చేశారు? అలాగే మాల ధరించుకున్న స్వాములకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
సుమారుగా మాల ఇక్కడ 100 మంది దాకా వేస్తారండి. కానీ భక్తులకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి దారి ఒకటి, వెళ్ళే దారి ఒకటి ఏర్పాటు చేసామండి. అందువల్ల వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు ఒక 10 నిమిషాలు కూడా ఇక్కడ వెయిటింగ్ చేయకుండా వెంటనే దర్శనం చేసుకొని వెళ్ళిపోయేలాగా ఏర్పాట్లు చేసామండి. ఈ ఏర్పాట్లన్నింటికి కూడా మొత్తం కమిటీ అందరూ కూడా చాలా చక్కగా సహకారం చేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం మనల్ని ఈ చైర్మన్ కింద మనల్ని నిలబెట్టినందుకు అధ్యక్షులకి ఉపాధ్యక్షులకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన సుమన్ టీవీ వారికి ముఖ్యంగా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మొత్తం ఈ రెండు తెలంగాణ మన ఆంధ్ర రాష్ట్రంలోని తెలియజేసి ప్రజలను ఇక్కడ దాకా రప్పించడం మీ యొక్క పాత్ర కూడా వహిస్తారని కోరుకుంటున్నాం సార్.
అలాగే ఈ యొక్క ఇంత భారీ విగ్రహాన్ని ఇక్కడ నిమగ్నం ఏ విధంగా చేయబోతున్నారు?
ఈ భారీ విగ్రహాన్ని ఇక్కడే మేము ఇంచుమించుగా ఒక 10-15 వాటర్ క్యాన్లు పెట్టి దాంట్లో ఫ్రెషింగ్స్ పెడుతున్నామండి. ఉరి చుట్టూ అమ్మవారు ఉరి చుట్టూను పెట్టి దాని నుండి ప్రెస్ చేసుకుంటూ ఇంచుమించు ఒక 4-5 గంటలు సుమారు అమ్మవారిని ప్రెస్ ఆ వాటర్ ప్రెస్లోనే అక్కడే నిమజ్జనం అయ్యి అక్కడే కరిగి ఆ వాటర్ని మళ్ళీ ఎక్కడికి పోకుండా కిందన కుండీలు కడుతున్నామండి. కుండీలు కట్టి ఆ వాటర్ని మళ్ళీ వేరేగా మళ్ళీ ట్యాంకర్లకు ఎక్కించి శారదా నదిలోని కలపడం కోసం ఏర్పాట్లు చేసామండి.
ఈ 9 రోజులు కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ప్రసాద్తో నూకేష్, సుమన్ టీవీ, అనకాపల్లి.